రేయ్, నిన్ను అసలు ఇక్కడికి ఎవరు రమ్మన్నారో చెప్తావా లేదా, చెప్పరా అని కోపంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఖచ్చితంగా ఈ కృష్ణప్రసాదే కదా నిన్ను రమ్మంది, ఇతనే కదా నిన్ను రమ్మంది, అతనే రమ్మని ఉంటాడు అని అంటూ ఉంటే, అతను నన్ను పిలవలేదు, అతను పిలవలేదని చెప్పాను కదా అని గగన్ అనగానే అంతలో మరి నిన్ను ఎవరు పిలిచారా, నిన్ను ఎవరు పిలిచారు అని కోపంగా అడుగుతూ ఉంటే, ఇక అప్పుడే భూమి వైపు చూస్తూ ఉంటే, ఖచ్చితంగా నువ్వు భూమి కోసం వచ్చావు కదా, భూమి కోసం కదరా నువ్వు వచ్చింది అని అంటూ ఉంటే శరత్చంద్ర అని అంటూ వెంటనే అలా మినిస్టర్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అందరూ షాకింగ్గా మినిస్టర్ని చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే నమస్తే సార్, దండాలు సార్ అనే విధంగా అందరూ కూడా పెడుతూ ఉంటే, నేనే గగన్ని రమ్మన్నాను, ఎందుకంటే మనం పార్టీ తరపున డొనేషన్స్ ఎక్కువగా ఇచ్చింది ఈయనే కాబట్టి నీకు కూడా పరిచయం చేపిద్దామని ఆ ఉద్దేశంతోనే నేను రమ్మన్నాను శరత్చంద్ర అనే విధంగా అనగానే ఇక శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నన్నే కాదు అతను అందరినీ కూడా బాగా కలుపుకుపోతాడు, ఆల్రెడీ మీ అందరినీ కలుపుకుపోయి ఉంటాడు అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే ఏం మాట్లాడాలో అర్థం కాక అప్పుడు అపూర్వ మాత్రం అవును సార్, అవును సార్, నిజంగా మీరు చెప్పినట్టుగానే ఆయన అందరిలో బాగా కలిసిపోతున్నారు అని కోపంగా చూస్తూ అంటూ ఉంటుంది. శరత్చంద్ర, నేను గగన్ గురించి నీతో తక్కువగా ప్రస్తావించాను, అందుకే నేరుగా నీతో కలిసి అతన్ని చూపించి ఇంట్రడక్షన్ చేయించాలని ఇక్కడికే పిలుచుకొని వచ్చాను. అప్పుడు వెంటనే శరత్చంద్ర హాయ్ అంటూ సెకండ్ ఇవ్వగానే నమస్తే అని అంటూ దండం పెడుతూ ఉంటాడు గగన్. ఇక వెంటనే కూర్చోండి అని అంటూ శరత్చంద్ర పక్కకు వెళ్ళగానే, ఏంటి బాబు మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తున్నావు, మర్యాదపూర్వకంగా మీరు వ్యవహరిస్తున్నారు అని అంటున్నాను. సరే విందు ఉంది, అవునా, విందు ఉందని ఇలాగేనా పిలిచేది, మెక్కుతురు రండి అమ్మాయి. అలా కాదు కదా అమ్మాయి, లేదంటే నీకు కూతురే పిలిచిందని అసలు విషయం మీ ఆయనకి చెప్తే ఇక అంతే సంగతి అని అనగానే, భోజనం విందు ఆరగిస్తూ రండి అని అనగానే అలా అన్నారు, వస్తాను పదండి అని అంటూ వెంటనే అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో అని అన్నట్టుగా చాలా కంగారుగా చూస్తూ ఉంటే, మరోవైపు గగన్ మాత్రం హలో ఎక్స్క్యూజ్ మీ అని అపూర్వను చిటికె వేయడంతో పిలవగానే, ఏంటి నన్నే పిలుస్తావా, ఏ నీ కూతురే పిలిచిందని నేరుగా వెళ్ళి చెప్పమంటావా, నిన్నే పిలిచిందా అంటున్నావేంటి? అవును నీ కూతురు పిలిస్తేనే వచ్చానని చెప్పమంటావా వద్దంటావా? నీ చేతిలోనే ఉంది. వద్దు. ఎందుకు పిలిచావు? ఎందుకు పిలిచానా? నాకు ఇప్పుడు జ్యూస్ తాగాలని ఉంది. అవునా? లక్ష్మి త్వరగా జ్యూస్ పట్టుకునిరా. లేదు, నువ్వు చేసే జ్యూసే తాగాలని అనిపిస్తుంది. అది కూడా అక్కడ ఉన్న జ్యూస్ కాదు, నీ చేతులతో చేసిన జ్యూస్ని తీసుకునిరా వెళ్ళు అని అనగానే ఇక అపూర్వ గగన్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఏం చేయాలో అర్థం కాక అపూర్వ ఆలోచిస్తూ ఉంటే మరోవైపు మాత్రం ఎలాగైనా సరే పెద్దమ్మకు ఫోన్ చేయాలని అంటూ ఫోన్ చేస్తూ ఉంటే అంతలో హలో భూమి, తమకు ఎప్పుడూ మీదేసే, ఏంటి ఎందుకు ఫోన్ చేశావు? ఈ ఇంట్లో భూమి మాత్రమే ఉంటుందా? ఏ పౌరాణికంగా మాలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు కదా. ఏంటి మరీ నీకు పిచ్చి బాగా పీచ్లోకి వెళ్ళింది, పిచ్చి పుల్లయ్య అని పేరు పెట్టాలి. అబ్బబ్బా, ఇవన్నీ నీతో తర్వాత మాట్లాడతాను కానీ ముందు పెద్దమ్మకి ఫోన్ ఇవ్వు, మాట్లాడాలి. నువ్వైతే మర్డర్ చేసినంత అలాగే మాట్లాడతావు, ముందు పెద్దమ్మతో మాట్లాడాలి, ముందు పెద్దమ్మకు ఫోన్ ఇవ్వు. సరే, పెద్దమ్మ పిచ్చి పుల్లయ్య అని నీకు పేరు పెట్టాలి, ఆ పీక్స్లోకి వెళ్ళింది, పెద్దమ్మకి ఇస్తాను ఉండు అని అంటూ వెంటనే అమ్మ ఇదిగో అమ్మ అనే విధంగా అంటూ ఫోన్ ఇవ్వగానే ఏంట్రా చెర్రి ఇలా ఫోన్ చేసావేంటి? అన్నయ్య నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చాడు పెద్దమ్మ అని అనగానే ఏంటి అక్కడ ఏమైనా గొడవ జరుగుతుందా, నేను రావాలా, అయినా వాడు అక్కడికి ఎందుకు వచ్చాడు అని. అదే పెద్దమ్మ నాకు కూడా అర్థం కావటం లేదు, అన్నయ్య ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలియట్లేదు, ఇప్పుడు ఎలా రా, ఇక్కడ మాత్రం ఏ గొడవ జరగట్లేదు, గొడవ అయితే మాత్రం చెప్తాను కానీ నువ్వేం కంగారు పడకు పెద్దమ్మ, సరేరా అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఏమైందమ్మా అని పూరి అడగగానే వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే పూరి సాకైపోతుంది. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు గగన్ని. గగన్ కాలు మీద కాలు వేసుకుని చూస్తూ ఉంటాడు. గగన్ మాత్రం చాలా మంచి పర్సన్, నిజంగా ఇలాంటి హెల్పింగ్ నేచర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా తనకి ఏం కావాలో మర్యాదలో చూడాలి కదా. అప్పుడు వెంటనే ఏం కావాలి, ఇదిగోండి బాబు ఈ జ్యూస్ తాగండి అని అంటూ జ్యూస్ ఇవ్వగానే ఇక గగన్ జ్యూస్ తీసుకుంటాడు. నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే జ్యూస్ పక్కకు పెట్టి అక్కడి నుండి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. మీరు నా కోసమే వెతుకుతున్నారని నాకు తెలుసు, ఇప్పుడు నేను మిమ్మల్ని కనిపిస్తే I love you అని చెప్పమని నా వెంట పడతారు, నాన్నకు తెలిస్తే ఇక ఇంకేమైనా ఉందా, ఆయనకు కనిపించకుండా తిరగాలి అని అంటూ వెంటనే గగన్ అటువైపు ఉంటే భూమి ఇటువైపు తిరుగుతూ ఉంటుంది. ఇక భూమి కోసం చూస్తూ ఉంటాడు గగన్. అంతలో చెర్రీ వచ్చి ఏ అన్న ఏంటి ఎక్కడ కనిపించట్లేదు, ఏం జరుగుతుందో ఏంటో అని కంగారుగా చెర్రీ అటు ఇటు చూస్తూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా గగన్ కనిపించడు. ఇక్కడ అదే సమయానికి గగన్ అలా వెళ్తూ ఉండగా అన్నయ్య అన్నయ్య ఎక్కడున్నావా, నీకోసమే వస్తున్నాను అనే విధంగా చెర్రీ అనగానే ఏంట్రా ఇక్కడికి ఎందుకు వచ్చావు? అవునన్నయ్య, అసలు నీ బర్త్డే పార్టీకి ఎందుకు వచ్చావు అన్నయ్య? నాకెందుకో అనుమానంగా ఉంది. ఎందుకు వచ్చానా? నేను వచ్చింది భూమి కోసం అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చెర్రీ. అసలు అన్నయ్య భూమి కోసం రావడం ఏంటి, భూమి కోసం అంటే ఎందుకు వచ్చాడు, నాకేదో తేడా కొడుతుంది అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏమైందిరా ఏమైందిరా చెర్రీ, ఏం ఆలోచిస్తున్నావు? నాన్న నాన్న ఏంట్రా, నాకెందుకో అనుమానంగా ఉంది నాన్న. ఏ విషయంలో అనుమానంగా ఉంది? అన్నయ్య భూమి కోసం వచ్చాడని ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ఏమైందిరా భూమి కోసం వస్తే? అది కాదు నాన్న, నాకెక్కడో తేడా కొడుతుంది. ఎందుకురా నీకెందుకు ఇవన్నీ అని అంటూ అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉండగా ఇక మరోవైపు అసలు ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ భూమి కోసం వెతుకుతూ ఉండగా అంతలో ఒక్కసారిగా డాష్ తగలకని చెర్రీ మీరా సారీ అని అనుకోకుండా అయ్యో పర్వాలేదు నువ్వే కదా, ఎందుకు సారీ? సరే కానీ అన్నయ్య ఏమో నీకోసం వచ్చాడని చెప్తున్నాడేంటి, ఎందుకు వచ్చాడు? నా కోసం వచ్చాడని చెప్పాడా? అవును. ఇంకేం చెప్పాడు? ఏమో ఎందుకు వచ్చాడో నాకైతే తెలియదు, నీకోసం అంటేనే నిన్ను అడుగుతున్నాను. అయినా ఆ రోజు గుళ్ళో మాత్రం వదినమ్మను ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఆ పేరు ఎవరో చెప్పారా? లేదు. అవునా? కానీ ప్రేమ విషయం చెప్పక మనసులో ఉన్న విషయం చెప్పబోతూ ఉండగా ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోయారట వాడిని అనబోతూ ఉండగా ఆపు, అలాగ పెద్ద మనిషిని అలా అనటం కరెక్ట్ కాదు కదా, పెద్ద మనిషి అంటే నేను చెప్పలేదు కదా, నువ్వేగా అంటున్నావు అంటే తన మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్పలేదు, ఎందుకంటే అతను రావడం వల్లే కదా చెప్పకుండా అలా వెళ్ళిపోయిందని అనుకోవాలి కదా. అసలు నీకు ఇవన్నీ ఎలా తెలుసు, నువ్వెలా చెప్తున్నావు, కొంపదీసి మా అన్నయ్య ప్రేమిస్తున్నది నిన్నేనా అనే విధంగా అనగానే ఇక భూమి ఒకసారిగా షాకింగ్గా చెర్రీని అలా చూస్తూ ఉండిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.